కీలక ప్రాధాన్యత అని క్లేసా ఏపీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కమలాకర్ రెడ్డి అన్నారు. ముందుగా ప్రముఖ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ, నిర్మాణ రంగంలో అనుమతుల కోసం ఇంజనీర్లు పోషించే పాత్ర ఎంతో విలువైనదని, ఇప్పటికే అనేక సమస్యలను మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ దృష్టికి, డిటిసిపి దృష్టికి తీసుకువెళ్లగా కొన్ని పరిష్కారం అయ్యాయని, మరికొన్ని పరిష్కారం అవ్వాల్సి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉప అధ్యక్షుడు సుందర్ రాజు, కార్యదర్శి మూర్తి, బాపట్ల జిల్లా నాయకులు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
మనం ఇంత చేసినప్పుడు దీన్ని పెరిగి పెద్ద అయితే ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఊహించుకోవచ్చు.
సర్వేస్ ఆర్కిటెక్ట్స్ అసోసియేషన్ ప్రారంభించిందే మన అందరి యూనిటీ కోసం. మనందరం యూనిటీగా ఉంటే కనుక ఎన్నో విజయాలు సాధించవచ్చు. లోకల్గా ఎప్పుడు సమస్యలు ఉంటానే ఉంటాయి. వాటిని ఎవరు కూడా అంత పెద్దగా భూతద్దంలో చూడమాకండి. ప్రభుత్వం వారితో మనకి ఇబ్బందికరమైన జీవోలు కావచ్చు, మనకు అవసరమైన జీవోలు కావచ్చు, వారిని సంప్రదించి మనం చేసుకోవడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఇప్పటికే మనకి స్టేక్ హోల్డర్స్ మీటింగ్లో మనకి ప్రొవిజన్ ఇస్తున్నారు ఏదైనా జీవో వచ్చినప్పుడు డిస్కస్ చేయడానికి. అలాగే ప్రతి మినిస్టర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, అందరినీ కలిసి మున్సిపల్ మినిస్టర్ అందరినీ.
నా పేరు. ఒకప్పుడు జీవోలు చూసిన తర్వాత ఈ జీవోలో ఈ మార్పు జరిగితే బాగుండు, ఆ మార్పు జరిగితే బాగుండు అని అనుకోవడమే తప్ప.
బాపట్ల జిల్లా కర్లపాలెం అగ్రహారం.